ఆ కొండ మీద మేఘాలు ఉన్నాయి చూసారా, అదే నారాయణ స్వామి టెంపుల్ అనమాట. వ్యూ మాత్రం అదిరిపోయింది, మామూలుగా లేదు.
హలో హాయ్ అందరికీ నమస్తే. ప్రజెంట్ మనం అయితే ఇప్పుడు DJI action camera review అనేది చూడబోతున్నాం. ఏ విధంగా వస్తుందో వీడియో క్వాలిటీ అనేది. ఇంకా చిన్న టెంపుల్ ఉంది, దాన్ని కూడా విజిట్ చేసి వచ్చేద్దాం పదండి. ఆ టెంపుల్ మాత్రం మామూలుగా ఉండదు, వేరే లెవెల్ ఉంటుంది. చూసి వద్దాం పదండి.
ముందుగా మనం హెల్మెట్కి ఫిక్స్ చేసుకోవాలి, మన చిన్ మౌంట్ ఫిక్స్ చేసుకొని మోటో వ్లాగ్ చేసుకోవాలి. వితౌట్ మైక్ ఏ విధంగా వస్తుందో మనం ట్రై చేసి చూద్దాం. డీజే అయితే ఆటోమేటిక్గా స్క్రీన్ 3 సెకండ్లు స్క్రీన్ ఆఫ్ అయిపోతుంది. మరి వాయిస్ ఏ విధంగా వస్తుందో నాకైతే తెలీదు, చూద్దాం అవుట్పుట్ ఏ విధంగా వస్తుందో. పెట్రోల్ కూడా లేదు, దీనికి వాయిస్ కంట్రోల్ కూడా ఉంటుంది అండ్ రాక్ స్టడీ మోడ్ కూడా ఉంటుంది. చూద్దాం, ఇక్కడ ఆపి వీడియో ఏ విధంగా వస్తుందో అనేది చూద్దాం. వాయిస్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కంట్రోల్ యాడ్ చేసుకుంటే మనకి సరిపోద్ది అనమాట. మైక్ అయితే కనెక్ట్ చేసాం, చూద్దాం. మైక్ కనెక్ట్ చేసిన తర్వాత వీడియో ఏ విధంగా వస్తుందో. వీడియో బాగానే వస్తుంది, కొంచెం రోడ్డు వేరేలా ఉంది, ఆఫ్ రోడింగ్ చేసుకుందాం, పర్లేదు. బస్ మాత్రం పూర్తిగా క్లోజ్ అవ్వలేదు, మొత్తం ఆఫ్ రోడింగ్. వీడియో ఆన్లో ఉండగానే స్క్రీన్ ఆఫ్ అయిపోతుంది, పర్లేదు. హీటింగ్ ప్రాబ్లమ్స్ అనేవి తక్కువ ఉంటాయి అన్నమాట అలాగైతే. కానీ క్యామ్ అయితే ఆన్లోనే ఉంటుంది. మనమైతే హైవే దగ్గరికి వచ్చాము. ఈ హైవే ఏంటంటే ఇక్కడ నుంచి ఇటు ఆనందపురం, ఇటు పెందుర్తి అనమాట. పెందుర్తి, నేలకొండలు, ఇంకా అటు సబ్బవరం, అనకాపల్లి డైరెక్ట్ అనమాట, ఇంకా చూడక్కర్లేదు. ఆ కొండ మీద మేఘాలు ఉన్నాయి చూసారా, అదే నారాయణ స్వామి టెంపుల్ అనమాట. మా ఏరియాలో ఇది కొంచెం ఫేమస్ అనమాట.
ప్లేస్ అయితే టూరిజంకి పర్లేదు, బాగానే ఉంటుంది చూసుకోవడానికి. నిన్నటి నుంచి అస్సలు తగ్గకుండా వాన అనేది ఫుల్గా ఉందన్నమాట. మార్నింగ్ ఇప్పుడు మధ్యాహ్నం వరకు కూడా, మధ్యాహ్నం ఏంటి ఇప్పుడు 2 గంటల వరకు కూడా వాన పడుతూనే ఉంది. మార్నింగ్ స్టార్ట్ అయ్యి తుఫాన్ కదా మరి, ఇప్పుడు కూడా పడే అవకాశాలు ఉన్నట్టు ఉన్నాయి. అవకాశాలు ఉండడం అయితే పడతాయి పక్కాగా. మనం త్వరగా వెళ్ళి వచ్చేస్తే బెటర్ అనమాట. మా ఛానల్ ఇప్పుడు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రూట్ అంతా పోతే ఆ టెంపుల్ వస్తుంది. వ్యూ మాత్రం అదిరిపోయింది, మామూలుగా లేదు. నిన్నైతే వచ్చే దారిలో క్లౌడ్స్ మొత్తం అసలు మొత్తం క్లౌడ్స్ అని అంటే మొత్తం కొండలను కప్పేసాయి అన్నమాట. అదే టెంపుల్ శ్రీ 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 నారాయణ స్వామివారి ఆలయం అన్నమాట. ఉంటారు ఇక్కడ గుడిలో కాబట్టి చాలా మంది ప్రజలు ఉంటారు. ఇక్కడ ఉండరు, అక్కడ విలేజ్ ఉంది కదా, village and school, Vignana Vihara school అన్నమాట అది. Thanks రా సైడ్ ఇచ్చినందుకు. కొంచెం చూసుకొని వెళ్ళాలి, అవి ప్రాణజీవులే కదా. స్లోగా. ఇదొకటి బాగా రైన్ పడుతుంది కాబట్టి ఈ టైంలో ఎవరు ఉండరు. నార్మల్ వీకెండ్స్లో కూడా ఎక్కువ మంది ఉంటారు, వాళ్ళు బాగానే ఉంటారు. దీనికి 2 రోడ్లు ఉంటాయి, ఒకటి రోడ్డు, ఒకటి స్టెప్స్ అనమాట. మన రోడ్డు అంటే కదా విష్ణువారి టెంపుల్ అది.
సైడ్ పార్క్ చేసి మనం టెంపుల్లోకి వెళ్దాం. చూసారా ఎంత విగ్రహం ఉందో. బాగుంది కదా ప్లేసు. అండ్ ఇంకా పైకి వెళ్దాం. అబ్బా, తిన్నది ఎక్కువైపోయింది. పర్వాలేదు, మనం పైకి వెళ్ళి గుడి, మీకు గుడి ఎలా ఉందో చూపించేసి మనం ఇంటికైతే వెళ్ళిపోదాం. అలా అయితే పైన ఉన్నాయి, అంతవరకు అయితే మనం వెళ్ళాం. ఎందుకంటే చాలా తుప్పలు అండ్ చెట్లు ఇంకా పాములు చాలా జంతువులు అనేవి అక్కడ సంచరిస్తూ ఉండేవి అన్నమాట.
చూడండి ప్లేస్ వేరే లెవెల్ ఉంది కదా. ఇక్కడ టెంపుల్కి వచ్చే వాళ్ళందరూ ఇక్కడ ఈ జలధార దగ్గర స్నానం చేసి పైన ఉన్న దేవుడి దగ్గరికి వెళ్ళి పూజ చేసుకుంటారు అన్నమాట. పదండి మీకు గుడి చూపిస్తాం. ఒకవేళ ఇది సీజన్ టైం అయితే అలా ఉంటాయి గేట్లు, రద్దీగా ఉంటుంది అన్నమాట. చిన్న టెంపుల్ అయినా సరే ఖాళీ ఉండదు అన్నమాట. పార్వతీ పరమేశ్వరులు. ఇదిగో వాటర్ ఇలా వస్తుంది అన్నమాట కొండపై నుంచి. ఇంకా పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఈ ప్లేస్ ఇలా ఉంటుంది అన్నమాట. శ్రీ శ్రీ నారాయణ స్వామి వారి ఆలయం. ఈ ఆలయానికి నాగేశ్వరుడు కూడా కొంచెం ఉంటారని అంటారనమాట. బాగుంది ప్లేస్. ఇంకా పైన ఉంటాయి అన్నమాట పాదాలు అవి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూపిస్తా. దీనికి ఈ గుడి దగ్గర పంతులు గారు డైలీ అంటే ప్రతిరోజు కూడా ఉంటారు. మనం ఎప్పుడైనా వచ్చి పూజలు చేసుకోవచ్చు అనమాట. ఈరోజు ఏంటంటే తుఫాను అండ్ వర్షాలు కాబట్టి రాలేదన్నమాట అతను. చూడండి, శ్రీ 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 నారాయణేశ్వర స్వామి ఆలయం, గుడిలోవ, అనంతపురం మండలం. అనంతపురం నుంచి ఇక్కడికి ఒక 7 kms వస్తుంది. నీలకంఠ నుంచి ఒక 4 km అనమాట.
చూసారా టెంపుల్? ఇగో దీనికి సీసీ కెమెరాలు కూడా పెట్టారనమాట. టెంపుల్ కాబట్టి సీసీ కెమెరాలు ఫిక్స్ చేశారు. ఎటువంటి అనర్థాలు ఏమైనా జరిగినా రికార్డ్ అవుతాయి. ఎవరైనా పర్సన్స్ వచ్చినా ఈజీగా గుర్తించవచ్చు ఆ కెమెరాలో.
శ్రీ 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 నారాయణేశ్వర స్వామి ఆలయం ఎక్కడంటే గుడిలోవ దగ్గర, ఆనందపురం నుంచి ఒక 7 km ఉంటుంది. నేలకొండల నుంచి ఒక 5 km అనమాట. వైజాగ్ నుంచి అయితే చూసుకుంటే ఒక ఉండొచ్చు 35 అలా ఉండొచ్చు. ఎవరైనా రావాలనుకుంటే వీకెండ్స్లో వచ్చి ఆ ఆలయానికి అండ్ వచ్చి నేచర్కి, ప్రకృతికి కొంచెం మీకు కూడా ఫ్రీడమ్ ఉంటుంది, కొంచెం నేచర్ని ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది అంతే. ఓకేనా? దోమలు ఉన్నాయి ఇక్కడ కాదను. టైం 2 అవుతుంది, అయినా క్లైమేట్ చూడండి ఎలాగుందో, తుఫాన్ కదా మరి.
చూడండి నేచర్ ఎంత అందంగా ఉందో. చూద్దాం, మన మోటో వ్లాగ్తో పాటు వ్లాగ్ కూడా అయ్యింది.
మొత్తానికి action 4 కెమెరా రివ్యూ కూడా అయిపోయింది అండ్ మన గుడి యొక్క టూర్ కూడా కంప్లీట్ అయ్యింది. నెక్స్ట్ మంచి మంచి వీడియోలతో నేను మీ ముందుకు వస్తాను. Like, share, subscribe. Bye.